నమస్తే, నేను మీ హరిత. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach Viswam Vijay గారు.
విశ్వం విజయ్ గారిచే నిర్వహించబడే advanced law of attraction class attend అవ్వాలి అనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి.
విజయ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
సేల్స్ పెంచుకునే మార్గాలు లా ఆఫ్ అట్రాక్షన్ లో ఉంటాయా? రియల్ ర్యాపిడ్ రిజల్ట్స్ అనేవి ఇమీడియట్ గా ఉంటాయా?
ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. అందరికీ మనీ కావాలని కోరుకుంటారు కదా. మనీ అనేది ఫాస్ట్గా ఎప్పుడు వస్తుంది మేడం? సేల్స్ అండ్ మార్కెటింగ్ ద్వారా చాలా విపరీతంగా డబ్బు సంపాదించుకోవచ్చు. ఎందుకంటే భారతదేశ జనాభా ఏంటి మేడం, ప్రపంచంలోకెల్లా భారతదేశమే నెంబర్ వన్ పొజిషన్కి రీచ్ అయింది. So population is huge population. Sales ఎవరైతే బాగా చేయగలుగుతారో వాళ్ళకు విపరీతంగా డబ్బు. ఏ ప్రొడక్ట్ అయినా సరే ఉండొచ్చు, సర్వీస్ అనొచ్చు. ఎలా తెచ్చుకోవచ్చు, కొన్ని సీక్రెట్స్ మనం నేర్చుకుందాం. ఈ సీక్రెట్స్ ద్వారా ఎవరైతే మనీని సంపాదించుకుందాం అనుకుంటున్నారో అందరూ కూడా కామెంట్ సెక్షన్లో మనీ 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 అంటే చేయండి. సో ఇవన్నీ మీకోసం ఈ సీక్రెట్స్ అన్ని నేను రివీల్ చేయబోతున్నాను. చూద్దాం. ఫస్ట్ సేల్స్ పెంచుకునే మార్గాలు మనం చూద్దాం, టిప్స్ మనం చూద్దాం, సేల్స్ ఇంప్రూవింగ్ టిప్స్ ఒకదాని తర్వాత ఒకటి చూద్దామండి. ఫస్ట్ ఇంకోటి నెక్స్ట్ స్లైడ్లో మనం చూసినట్టయితే ఎలా పెంచుకోవచ్చు మన సేల్స్. ఫస్ట్ కస్టమర్ అవసరాలు అంటే తెలుసుకోవాలి మేడం. ఫస్ట్ కస్టమర్ అవసరాలు ఏంటో మనం తెలుసుకోవాలి. చాలా మందికి ఏంటంటే కస్టమర్ నీడ్స్ తెలుసుకోరు. ఏంటంటే ఎప్పుడు నా ప్రోడక్ట్ తీసుకో, నా సర్వీస్ తీసుకో, ఎవరు తీసుకుంటారండి? నా ప్రొడక్ట్ సర్వీసెస్ ఎవరు ఇష్టపడరు. అంటే కస్టమర్ యొక్క నీడ్స్ ఏంటి, కస్టమర్ యొక్క అవసరాలు ఏంటో ఫస్ట్ మనం తెలుసుకోవాలి. ప్రొడక్ట్ కంటే సొల్యూషన్ ఇవ్వాలి. ఎప్పుడు కూడా మీ సొల్యూషన్ ఇది వాడితే మీకు బెస్ట్ సొల్యూషన్ అని చెప్తూ వారికి ఆ సొల్యూషన్ ఇవ్వాలి. చాలామంది ప్రొడక్ట్ తీసుకెళ్దామని ట్రై చేస్తారు, దానివల్ల ఫెయిల్ అవుతారు. ఫస్ట్ అది. నెక్స్ట్ స్టెప్ స్టెప్ ఏంటంటే కస్టమర్ ఏం కోరుకున్న తర్వాత కస్టమర్ అవసరాల తర్వాత మన నెక్స్ట్ కోసం కస్టమర్తో నమ్మకం పెట్టడం, ట్రస్ట్ బిల్డింగ్ అనేది ఉండాలి. చాలా మందికి ఏంటంటే ట్రస్ట్ బిల్డింగ్ ఉండదు, దానివల్ల రిజల్ట్స్ రావు. ఫస్ట్ ట్రస్ట్ బిల్డింగ్ అనేది ఏర్పడాలి, నమ్మకం. ఎందుకంటే అమ్మకాలు జరగాలంటే ఫస్ట్ ఏమి ఉండాలి, అక్కడ నమ్మకాలు ఉండాలి. నమ్మకాలు లేకుంటే అమ్మకాలు జరగవు. సో కస్టమర్తో నమ్మకం పెంచండి, సత్యం ప్లస్ స్పష్టతతో మాట్లాడండి. సేల్స్ కంటే సంబంధం ముఖ్యం. ఫస్ట్ రిలేషన్షిప్ పెంచుకో. ఈ రోజు సేల్స్ కాకపోయినా రేపైనా సేల్స్ అవుతుంది, కానీ రిలేషన్షిప్ డ్యామేజ్ అయిందా ఈ సేల్ కాదు, ఏ సేల్ నీ కాదు.
అవును,
అందుకోసం first you have to maintain the relationship. అంటే కస్టమర్తో నీ రిలేషన్షిప్స్ పెంచుకో. దానికోసమే నువ్వు సత్యం అంటే ట్రూత్ చెప్పు, ఉన్నది ఉన్నట్టు చెప్పు. ఫస్ట్ నీకు మరి ఈ రోజు ఇప్పుడు తీసుకోకపోవచ్చు, బట్ రేపు రోజున నేను నమ్ముతాడు. అంటే సత్సంబంధాలు అంటే రిలేషన్షిప్స్ మెయింటైన్ చేసుకోవాలి. ఎప్పుడైతే సేల్స్ మార్కెటింగ్లో ఫస్ట్ పాయింట్స్ ఏంటంటే మనం గుర్తుంచుకోవాల్సింది రిలేషన్షిప్స్ చాలా పెంచుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి నెక్స్ట్ నెక్స్ట్ ఇంకోటి కొంచెం మనం ముందుకెళ్తే ప్రజెంటేషన్ స్కిల్ వచ్చి ఉండాలి. ప్రొడక్ట్ను ఆకర్షణీయంగా చెప్పాలి. అందరు ప్రొడక్ట్ను చూపిస్తుంటారు మేడం, మీరు చూపించే ప్రొడక్ట్ను కొంచెం ఆకర్షణీయంగా చూపించాలి. అండ్ దాంతోపాటు డెమో శాంపిల్ ఇవ్వాలి. చాలామంది డెమో శాంపిల్కి ఇవ్వడానికి భయపడతారు, కానీ ఇవ్వండి, శాంపిల్ ఇవ్వండి. లేదా ఒక సర్వీసెస్ చేస్తున్నారు, ఒక డెమో ఇవ్వండి, శాంపుల్ ఇవ్వండి. ఒకవేళ నచ్చితే అనుకోండి ఎప్పుడు మీకు మించి వెళ్ళడు. సో ట్రస్ట్ వాళ్ళకి కలిగించాలి. ఈ శాంపిల్ వాడండి, అంత ట్రాన్స్పరెన్సీ ఇవ్వగలగాలి. అండ్ దాంతోపాటు విజువల్స్ కస్టమర్ ఫాస్ట్గా అర్థం చేసుకుంటాడు. చూడండి, మనం ఒకటి చూడండి, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, ఇదివరకు నేను ఎన్నో సెషన్స్లో వితౌట్ పీపీటీతో కూడా చెప్పాను, కానీ వ్యూవర్స్కి అంతగా తీసుకోలేకపోయారు. బట్ ఎప్పుడైతే ప్రాపర్ ప్రజెంటేషన్ ఇస్తున్నానో ఆ ప్రాపర్ ప్రజెంటేషన్ ద్వారా వాళ్ళు కంటితో చూడగలుగుతున్నారు, వారికి ఇంకొంచెం క్లారిటీగా అర్థమైపోతుంది. అంటే విజువల్స్ని చూపించాలి. ఎప్పుడు కూడా కస్టమర్కి కానీ క్లయింట్కి కానీ ఈ ప్రొడక్ట్ గురించి మనం మాటలు చెప్పడం కంటే కూడా చూపిస్తే కంటితో చూస్తారు కదా, క్లారిటీనెస్ పెరుగుతుంది. ప్రజెంటేషన్ స్కిల్ ఆ విధంగా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ స్లైడ్లో మనం చూడండి ఎంత అద్భుతమైన అంటే ఫాలోఅప్. చాలా మంది ఎక్కడ మిస్ అవుతారంటే ఫాలోఅప్ చేయరు మేడం.
అవును.
ఫాలోఅప్ కంపల్సరీగా ఫాలోఅప్ చేస్తూ ఉండాలి. ఎస్పెషల్లీ సేల్స్ జరగాలంటే follow-ups are most important, feedbacks are most important. And ఫాలోఅప్లో ఒక్కసారి చెప్పి ఆగొద్దు. ఒకసారి వీరు ఏమనుకుంటారో మొహమాట పడొద్దండి. ఇప్పుడు నచ్చలేదు అనుకున్నారా, నెక్స్ట్ వీక్ మళ్ళీ వెళ్ళండి, ఏముంది ఫాలోఅప్ చేయడంలో పోయేదేముంది మేడం. చాలా మందికి ఏంటంటే సక్సెస్ కాకపోవడానికి సేల్స్ రంగం అనేది మొహమాటం. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారు అనుకుంటూ అక్కడే అనుకుంటారు, వీడు ఏమనుకుంటే డబ్బు మనిషి అనుకుంటే అనుకుంటే అనుకోనివ్వండి, ఏముంది అండి, అనుకుంటే మంచిదే కదండి. కానీ చాలా మంది ఫాలోఅప్ చేయడంలో చెయ్యి అంతే, పట్టించుకోవద్దు, ఫాలోఅప్ చెయ్యి.
కావాల్సిందేదో నువ్వు చెయ్యి, పక్క వాళ్ళని పట్టించుకోకు.
ఫాలోఅప్ చేస్తూ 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 ఉంటేనే మనకు అక్కడ సేల్స్ జరుగుతుంటాయి. సో ఒక్కసారి చెప్పి ఆగొద్దు, రెగ్యులర్ ఫాలోఅప్ చేయండి. నో అనేది నెక్స్ట్ ఆపర్చునిటీ. ఈరోజు నో అన్నారా, నెక్స్ట్ అదే ఆపర్చునిటీ మారుతుంది. No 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 yes, ఎప్పుడైనా అవసరమే కదా మేడం. అలా అవసరమైన ప్రొడక్ట్ను వాళ్ళకి చూపించాలి. బట్ ఏ నీ అవసరమైన ప్రొడక్ట్ ఎవరి దగ్గర తీసుకుంటారు కదా, నీ ఎందు ట్రస్ట్ ఏర్పరచుకునేంత వరకు నువ్వు అడుగుతూనే ఉండవు. బట్ డెఫినెట్గా ఏదో ఒక రోజు ఆ ప్రొడక్ట్ నీ దగ్గరే నీ దగ్గరే కొంటారు. నెక్స్ట్ ఇంకొకటి మనం చూస్తున్నట్టయితే అప్ సెల్లింగ్ లేదా క్రాస్ సెల్లింగ్. అంటే కస్టమర్ ఇప్పటికే కొనుగోలు చేస్తే సంబంధిత ప్రొడక్ట్ చూపించండి. లైక్ ఎగ్జాంపుల్, ఉదాహరణకి ఫోన్ కొన్నాడు మేడం. ఏంటండి ఉదాహరణకు ఫోన్ తీసుకున్నారు.
ఓకే, నాకు అర్థమైంది.
నెక్స్ట్
ఫోన్ కొంటే దానికి ఖచ్చితంగా కవర్ కావాలి, ఇయర్ ఫోన్స్ కావాలి, ఎట్లాగో కొంటాడు, దాంతో పాటు ఇంకా రెండు సేల్ చేయొచ్చు.
<laughs> ఎక్సలెంట్, అక్కడే పెట్టమంటున్నాను.
ఆ!
So suppose beauty parlour run చేస్తున్నాను, ఎగ్జాంపుల్ ఇది ఫోన్, బ్యూటీ పార్లర్ రన్ చేస్తున్నాను, బ్యూటీ పార్లర్ అయిపోయింది. అందమైన అమ్మాయిలు ఏం ఉండాలి, అందంగా ఉండాలని కోరుకుంటారు. అక్కడ ఏంటి powder, lipstick, so branded items కొట్టండి. దాంతో పాటు అది కొన్నప్పుడు అది కూడా కొంటారు కదా.
అంటే ఫేషియల్ చేయించుకుంటే మీరు రెగ్యులర్గా ఈ పౌడర్ వాడండి, ఇది continue ఉంటుంది, క-, glow ఉంటుంది.
అట్ yes, face cream, total makeup kit, yes glow ఉంటుంది, ఆఖరి సేల్ అయిపోతుంది.
ఆ, ఇవన్నీ చెప్తే మిగతా ప్రొడక్ట్స్ కూడా సేల్ అయిపోతాయి.
అంటే చూడండి, ఒకటేసారి రెండు సేల్స్ అవుతాయి మేడం.
ఆ,
ఒకటే సేల్ చేసి వదిలిపెడతారు. అలా కాదు, దీని వెనక దీని ముందు ఎన్నున్నా కూడా చూపించాలి. Up selling and cross selling is most important. ఎందుకంటే ఒక కస్టమర్ దగ్గర ఇది కొన్నాడు అనుకోండి, ఆటోమేటిక్ ఇది కూడా కొంటాడు. సో అది చూపించాలి. నెక్స్ట్ ఇంకొకటి, కానీ మీది ఫస్ట్ ఇచ్చేది స్టాండర్డ్గా ఉండాలి, మంచిగా ఉండాలి, అప్పుడే ఆటోమేటిక్ ఇది కొంటారు. నెక్స్ట్ చూసుకోవాలి ఆన్లైన్ సోషల్ మీడియా. చాలా మంది ఏంటంటే ఆన్లైన్ సోషల్ మీడియా సరిగ్గా వాడుకోరు మేడం. బట్ ఎవరైతే ఆన్లైన్ సోషల్ మీడియా వాడుకోరో వారి జీవితం అక్కడే అయిపోద్ది. ఇప్పుడు ఉన్న టైం ఏంటంటే కలియుగం కాదు, ఏ యుగం అంటారు అంటే ఎస్, డిజిటల్ యుగంలో మనం ప్రజెంటేషన్ is most important.
డిజిటల్ యుగం.
అంటే డిజిటల్ మార్కెటింగ్ ఉపయోగించండి. ఫేస్బుక్లో కంపల్సరీగా మీ ప్రొడక్ట్ కానీ మీ సర్వీస్ కానీ ఉండాల్సిందే, యూట్యూబ్లో ఉండాల్సిందే, ఇన్స్టాగ్రామ్లో ప్రజెన్స్ పెంచుకోవాలి. అండ్ కస్టమర్ రివ్యూలు అని చాలా వరకు వాళ్ళు అలా పెట్టి వదిలేస్తారు. బట్ కస్టమర్ యొక్క రివ్యూలు ఉంటాయి కదా, కంపల్సరీ చూపించాలి. నెక్స్ట్ కస్టమర్ ఎవరైనా సరే ఈ కస్టమర్ యొక్క రివ్యూ చూసే కొంటారు. మీరు అందుకు అమెజాన్లో ప్రొడక్ట్ తీసుకుందామని మీరు అనుకున్నారు మేడం. ఫస్ట్ మీరు ఏం చూస్తారు మేడం, ఎన్ని స్టార్లు ఉన్నాయి, ఎంతమంది కొన్నారు, ఎంతమంది పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు, అప్పుడే కదా తీసుకునేది.
అవును,
అంటే ఎస్, అప్డేట్ చేసుకోవాలంటే కస్టమర్ యొక్క reviews most important in the business.
ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలి. ఉమ్.
Reviews సరిగ్గా లేదనుకోండి ఎవరు కొనరు మేడం. అందుకోసమే కస్టమర్ ఇచ్చే రివ్యూ బాగుండాలంటే నువ్వు మంచి సర్వీస్ నువ్వు అందించాలి. నెక్స్ట్ ఇంకొకటి మనం చూసినట్టయితే నిరంతర అభ్యాసమైన కంటిన్యూస్గా లెర్నింగ్ చేస్తూనే ఉండాలి, ఎప్పుడు ఆపొద్దు. ఏ రోజైతే నువ్వు ఆపేస్తావో ఆ రోజే నీ గ్రోత్ ఆగిపోతుంది. దానికోసం కంటిన్యూస్ లెర్నింగ్ ఉండాలి. ఎప్పుడైతే నీ కంటిన్యూస్ లెర్నింగ్ ఉంటుందో నువ్వు సక్సెస్ అవుతుంటావు. సేల్స్ ట్రైనింగ్లో పాల్గొనండి. మనకి మనమైనా ట్రైనింగ్లో ఎందుకుంటామంటే ఇప్పుడు సరైన ఎన్విరాన్మెంట్ ఉంటుంది. అలాంటి ఎన్విరాన్మెంట్ ఉండడం వల్ల వాళ్ళు ఏంది, ఎలా ట్రైనింగ్ చేయాలి, కస్టమర్తో ఎలా మాట్లాడాలి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేర్చుకుంటారు. కొత్త టెక్నిక్స్ నేర్చుకోవాలి, చాలా మంచి ఎఫెక్టివ్ వేలో మాట్లాడే విధంగా కొత్త కొత్త టెక్నిక్స్తో వెళ్ళాలి. అండ్ మీ టీంని ఎస్పెషల్ ఏం చేయాలి, టీంని ప్రోత్సహించాలి. నెక్స్ట్ లాస్ట్ స్లైడ్ మనం చూసినట్టయితే నెక్స్ట్ లాస్ట్ మైండ్ సెట్ అండి, పాజిటివ్ మైండ్ సెట్ ఉండాలి. అంటే సేల్స్ అనేది కేవలం బిజినెస్ కాదు, సేవా దృక్పథంతో చేయాలి. ఏదో నేను ఇచ్చాను తీసుకున్నా కాదు, సేవగా చేస్తున్నాను, ఇంత కస్టమర్కి నేను హెల్ప్ చేస్తున్నాను భావన నువ్వు. ఒక బ్యూటీ పార్లర్ని చేసే వాళ్ళు ఎలా భావించాలంటే ఇంతమంది దగ్గరికి నేను వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని నేను నింపుతున్నానని బ్యూటీ పార్లర్ చేయాలి. వాళ్ళ ఆత్మవిశ్వాసం వస్తుంది వీళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత అని దృష్టి చేయాలి. ఒక టీచర్ ఏమనుకోవాలంటే ఇంతమంది స్టూడెంట్ నేను తయారు చేస్తున్నానే ఒక సేవా దృక్పథంతో చేయాలి. అండ్ సానుకూల ఆలోచనల వల్లనే ఎక్కువ సేల్స్ అవుతుంటాయి. పాజిటివ్ మైండ్ సెట్ ఉండాలి. ఇంకొకటి మీరు ఇంకొక నెక్స్ట్ లాస్ట్ లైన్ మనం చూసినట్టయితే
సానుకూల ఆలోచనలు ఎక్కువ సేల్స్.
ఎస్ ఎస్ సో ఇక్కడ మనం చూసినట్టయితే లాస్ట్ లైన్ మనం చూసినట్టయితే సేల్స్ అనేది కేవలం బిజినెస్ కాదు మేడం, సేవా దృక్పథం, సానుకూల ఆలోచనలు ఇలా ఉంటేనే ఎక్కువ సేల్స్ అవుతుంటాయి. సో ఎక్కువ సేల్స్ కావాలంటే పాజిటివ్ మైండ్ సెట్ ఉండాలంటే తప్పదు. అండ్ సేవా దృక్పథం అండి.
బిజినెస్ బాగా డెవలప్ అవ్వాలి, సేల్స్ బాగా పెరగాలంటే కొన్ని చెప్పారు, ఇవి ఫాలో అవ్వండి ఖచ్చితంగా బిజినెస్ పెరుగుతుంది అంటున్నారు.
ఎస్ అవును,
అంటే బిజినెస్ సక్సెస్ కాలేకపోయిన వాళ్ళు, సేల్స్ పెంచుకోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు మీ దగ్గరికి రావచ్చా?
ఎస్ రావచ్చండి. సో మీరు ఎవరైనా రావాలనుకుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్ గూగుల్ ఫామ్ ఉంది. మీరు ఆ గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేయడం ద్వారా మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ వస్తుంది, మీరు జాయిన్ అవ్వండి. లేదా మా టీం మెంబర్స్ మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తారు, మీరు జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత ఎక్సలెంట్ సబ్జెక్ట్ మీరు నేర్చుకుంటారు. ఎలా అంటే మొత్తం లైఫ్ అనేది ట్రాన్స్ఫర్మేషన్ విధంగా ఉంటుందండి క్లాసెస్.
సేల్స్లో ఇంప్రూవ్మెంట్ ఉండాలి, సక్సెస్ కావాలంటే మీరు హెల్ప్ చేస్తారు law of attraction ద్వారా.
Yes surely, ఎస్ అవును,
Thank you Vijay గారు. విశ్వం విజయ్ గారి ఆన్లైన్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
మీ లెక్చర్ అటెండ్ చేసిన తర్వాత మాకు ఏది అనుకుంటే అది, మతలబ్ టీచర్స్ కావాలంటే టీచర్స్ ఈ రోజు మాకు టీచర్స్ కావాలనుకుంటే రెండు రోజుల తర్వాతనైనా మూడు రోజుల తర్వాతనైనా టీచర్ దొరుకుతారు. వాళ్ళే వాళ్ళ తరపు నుంచే. మీరు చెప్పిన లెక్చర్స్ నేను ప్రతిదీ ఫాలో అవుతున్నా, మైండ్ లో ఫిక్స్ అయిపోయింది, టోటల్ మైండ్ లో ఫిక్స్ అయింది.
అవ్వాలండి sir.
అసలైన ఆనందం సార్ మీ లెక్చర్ వల్లనే దొరికింది నాకు.
Right madam, thank you, thank thank you so much అండి వనపుల గారు.
Really sir, thank you very much.
అందరూ కూడా ఒకసారి కంగ్రాట్స్ చెప్పండి వనపుల గారికి. ఓకే.